హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs. ఇంకా మా నాన్నబాబు అయితే నిద్ర లేచాడు. టైం అయితే ఎయిట్ అయింది. ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది కదా అని నిద్ర లేపాను. ఫస్ట్ టాయిలెట్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకొని బ్రష్ అయితే చేసేసుకోమా అని చెప్పేసి బ్రష్ అయితే ఇచ్చాను. పేస్ట్ పెట్టేసి వాడైతే బ్రష్ చేసుకుంటున్నాడు. ఇంకా వేడి నీళ్ళు అయితే స్నానంగా పెట్టానండి. ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేయాలి కాబట్టి ఇక్కడైతే ఆనపకాయ అదే సొరకాయ అయితే కర్రీ వండుదాం అనుకుంటున్నాను. సొరకాయతో బోల్డ్ కర్రీస్ చేసుకోవచ్చండి. మీకు ఎక్కువగా ఏ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం సొరకాయ, ఆనపకాయ పప్పు, ఆనపకాయ ముద్దకూర ఇలానే ఎక్కువ చేస్తాను. సాంబార్లో ఎక్కువ యూజ్ చేస్తాను. సో ఈసారి అయితే ఫస్ట్ టైము కుక్కర్లోనే అంతా కలిపేసి పెట్టేసి కర్రీ అయితే వండుదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే తక్కువ టైం ఉంది కర్రీ, ఇంకా ఆయిల్లోని ముద్ద కూరలా చేయాలి అంటే కనుక కొంచెం వాటర్ అదంతా ఇది అయ్యేసరికి టైం పట్టేస్తుంది కదా, అందుకని చెప్పి ఇలా కుక్కర్లో అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కర్రీ ఎలా వస్తుందో చూడాలి. అమ్మ ఎక్కువ చేసేదన్నమాట ఇలాగా, సో ఆ ఐడియా మీద చేస్తున్నాను. ఇంకా ఆనపకాయ ముక్కలు, ఉప్పు, కారం, టమాటా ముక్కలు, అలానే పసుపు యాడ్ చేసేసి కుక్కర్ పెట్టేస్తున్నాను. దీని ఫుల్ రెసిపీ అయితే ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలోని మన ఛానల్ అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేసేయండి. సో ఓ పక్క రైస్ కూడా పెట్టేశాను. కుక్కర్ అయితే ఆనపకాయ అయితే కుక్కర్ పెట్టాను కదా, విజిల్ కోసం వెయిటింగ్. మా కుక్కర్ ఒకసారి వస్తుంది విజిల్, ఒక్కోసారి ఏంటంటే మనమే తీసుకోవాలన్నమాట విజిల్ పైకి పెట్టి. అమ్మగారు ఎక్కువగా అన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టేసి లాస్ట్లో పోపు వేసేస్తారు. ఎక్కువగా ఇలానే చేస్తుంది అనమాట అమ్మ కర్రీస్ అయితే కనుక. ఇంకా నాని విషయానికి వచ్చేసరికి ఏంటంటే అండి, వాడికి ఇప్పుడు యూకేజీ కదా, సెకండ్ స్టాండర్డ్ వచ్చేసరికి వాడు నా మీద బేస్ అవ్వకుండా మొత్తం బ్రష్, వాష్రూమ్ అండ్ అలానే ఫ్రెష్ అప్ అవ్వటం, వాడి బుక్స్ వాడు సర్దుకోవటం, రైస్ వాడి చేత్తో వాడు తినటం, సో ఇలా తనంతట తాను తన వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకోవాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే షూ అవి కూడా వాడే వేసుకునేటట్టుగా అలవాటు అయితే చేస్తున్నామండి. ఇలా చేస్తే సెకండ్ స్టాండర్డ్ వచ్చేసరికి వాడికి వాడైతే పికప్ అయిపోతాడు. అమ్మాయికైనా అబ్బాయికైనా అండి, పేరెంట్స్ అనేది ఏంటంటే ఒక సెకండ్ ఏజ్ వరకే వాళ్ళకి మనం చేయగలం. ఇప్పుడు మగపిల్లలకి ఒక సెకండ్ ఏజ్ వరకే తల్లి చెప్పగలదు, ఆడపిల్లలకి ఒక సెకండ్ ఏజ్ వచ్చే వరకే తండ్రి ఆలన పాలన చేయగలరు. తర్వాత తల్లి మనమే చెప్పాలి, మగపిల్లోడికి తండ్రి తనే చెప్పాలన్నమాట. సో అలా కొన్ని కొన్ని విషయాలు ఒక సెకండ్ ఏజ్ వరకు మనం చెప్పగలం కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళకి వన్ బై వన్ అలవాటు చేయడం మంచిది. సో గగన్ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వాడికి రెడీ చేసేసి ఆయిల్ రాసి తల దువ్వేసాను. ఇంకా స్వామికి టిఫిన్ చేసామని చెప్పాను. రైస్ అది వండేటప్పుడే వేడి నీళ్ళు మరబెట్టేసి వాటర్ బాటిల్ అయితే వేసేసాను. ఇంకా కర్రీ కూడా ఫినిష్ అయిపోతుంది అన్నమాట. మనము కూర కలిపేసి ఒక ప్లేట్లో వేసేసి కొంచెం చల్లారిపోయిన తర్వాత గోరువెచ్చగా అయ్యేటప్పుడు క్యారేజ్ అయితే కట్టేస్తానండి. వాడు ఎలానో ట్వెల్వ్ ఓ క్లాక్కి అలా తినేస్తాడు కాబట్టి సరిపోతుంది. మరీ చలికాలం కదా, మరీ చల్లగా అయిపోయినా వాళ్ళకి అంతగా తినబుద్ధి కాదు. ఇంక వీడి సాక్స్లు అయితే వేసేసుకుంటున్నాడు, షూ కూడా వేసుకుంటున్నాడు. ఇంకా కట్టడం షూ కట్టడం అయితే రాలేదు. ప్రస్తుతం నేనే కడుతున్నాను. అది కూడా ఒకటి ఒకటి నేర్చుకుంటున్నారు కదా, సో కొంచెం వచ్చిన తర్వాత నేర్పిద్దాము కొన్ని రోజుల తర్వాత. ఇంకా అలానే వీటికైతే ఈరోజు స్నాక్స్ మిక్చర్ అయితే కడదాం అనుకుంటున్నాను, కానీ తింటాడన్న హోప్ అయితే లేదు. ఎందుకంటే వాడికి మొదటి నుంచి ఫ్రూట్స్ అయితే తినేస్తాడండి ఎలా అయినా. ఇంకా మిక్చర్ ఒకటి, బిస్కెట్స్ ఒకటి, ఇవి మొదటి నుంచి మేము అలవాటు చేయలేదు, వాడు తిన్నాడు అనమాట. కానీ ప్రజెంట్ ఏంటంటే చలికాలం కదండి, పళ్ళు ఎక్కువ తిన్నా కూడా త్వరగా జలుబు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు మిక్చర్ అది కడతాం కదా అని చేగొడియాల మిక్చర్ అయితే తెచ్చాను. చూడాలి తింటాడో లేదో. ఇంకా వాడు రెడీ అయిపోయాడు కాబట్టి క్యారేజ్ అయితే కట్టేసి ఇంక పంపించేస్తున్నాం అనమాట. morning vlogగగన్ లేచిన దగ్గర నుంచి వాడు స్కూల్కి వెళ్ళేంత వరకు నా రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.